హలో హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ భూషణం. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు బంగాళదుంప బోండా. ఈ కోడిగుడ్డు బంగాళదుంప బోండాకి ఏమేం కావాలో చూపిస్తా చూడండి. ముందుగా నేను ఒక కప్పు శనగపిండి, ఉడకపెట్టిన గుడ్లు మూడు, ఒక బంగాళదుంప, అలాగే సాల్టు, కారం, గరం మసాలా, వైట్ పెప్పర్, చిటికెడు వాము, జీరా పౌడర్, పసుపు, అలాగే కొత్తిమీర, కరివేపాకు నైస్ కటింగ్. ఇప్పుడు మనము కలుపుకుంటే పసుపు, వాము, ఒక స్పూను కారం, తగినంత సాల్టు, గరం మసాలా వన్ ఒక స్పూను, జీరా powder half spoon. Okay friends, ఇప్పుడు మనం ఇదంతా కలుపుకుందాం. ఇప్పుడు మనము ఈ మసాలా అంతా శనగపిండిలో ఇలా కలుపుకుందాం. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ కొంచెం నీళ్ళు తీసుకుంటున్నా, ఇలా కలుపుకుందాం. సరిపోకపోతే ఇంకాస్త నీళ్ళు తీసుకుందాం. నాకు నీళ్ళు సరిపోలేదు, ఇంకాస్త నీళ్ళు తీసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, చూడండి మనము ఇలా కలుపుకుందాం పిండి అంతా. ఫ్రెండ్స్, చిటికెడు సోడా ఉప్పేస్తున్నా. ఓకే, ఇదంతా మనం ఇలా కలుపుకుందాం. ఓకే, ఈ మసాలా మనం పక్కన పెట్టుకుందాం. మనము ఎగ్గు ఇలా సెంటర్ కట్ చేసుకుందాం. సెంటర్ కట్ చేసుకొని నేను ఇవి ఒక బౌల్లోకి తీస్తున్నా సపరేట్గా. చూడండి ఫ్రెండ్స్, మనము ఎగ్ ఎల్లో బంగాళదుంప మొత్తం ఇలా కలుపుకుందాం. ఈ కొంచెం మసాలా వేస్తున్నా, సాల్టు, కారం, పెప్పర్, గరం మసాలా, జీరా పౌడర్, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఈ మొత్తం కలుపుకుందాం ఫ్రెండ్స్. కోడిగుడ్లో పెడుతుంది మసాలా అంతా స్టఫింగ్ చేసుకుందాం. చూడండి, ఇలా మన బాయిల్ ఎగ్స్ అన్నిటికీ ఇలా మసాలా పెట్టుకుందాం. ఇప్పుడు మనము కోడిగుడ్డు ఇలా కలుపుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. చూడండి అండి, కరెక్ట్ కలుపుకున్నాం మనము. చూడండి ఫ్రెండ్స్, మనకు కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. మనం లైట్ రోస్ట్ అయ్యేదాకా ఒక ఐదు నిమిషాలు రోస్ట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఐటెం రెడీ అయింది. తీసేస్తున్నా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. మన ఐటెం రెడీ అయింది. కోడిగుడ్డు బంగాళదుంప బోండా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను మీకు నేను, ఓకేనా? అబో వేడి వేడిగా ఉంది. నేను టమోటా సాస్లో తీసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, బా సూపర్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కానీ ట్రై చేయండి ఇంట్లో, ఓకేనా? Thank you.